డే స్వాగతం నేను ప్రియ పట్టణంలోని ఎన్టీఆర్ కాలనీ సాయి నగర్ లో ఉన్న షిర్డీ సాయినాథని మందిరానికి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రవచనకర్త మైలవరపు శ్రీనివాసరావు దేవాలయంలో జరిగే ప్రత్యేక పూజలో పాల్గొన్నారు మైలవరపు శ్రీనివాసరావు రచించిన సాయి సచ్చరిత్ర గ్రంథాన్ని దేవాలయంలోని సాయినాథని స్వామి వారి పాదాల వద్ద ఉంచి పూజల్లో పాల్గొన్నారు అనంతరం శ్రీనివాసరావు మాట్లాడుతూ సాయి సచ్చరిత్ర గ్రంథం నుండి వివరించారు షిర్డి సాయినాథని మందిరాన్ని ఆధ్యాత్మిక వాతావరణం ఆహ్లాదకరమైన వాతావరణంలో నిర్వహిస్తున్న ఆలయ ట్రస్ట్ చైర్మన్ చల్లా విజయకుమార్ ను అభినందించారు అనంతరం దేవాలయంలో ఉన్న గోశాలలో గోవులకు ఆహారాన్ని అందజేశారు ఈ సందర్భంగా మైలవరపు శ్రీనివాసరావును ఆలయ కమిటీ చైర్మన్ చల్లా విజయకుమార్ ఘనంగా సత్కరించారు न तितवा निदायन पचे रा प्र्या न ब देव रा अ अ प्रय न केना कते और रा्य शला ज स अध विष्य अनेद परया अ ब निड़ నాకు నిజంగా ఒక సాయి భగవాన్ గురించి ఏమాత్రం తెలియదు కానీ భవంతన అలా పిచ్చుగా గాలికి నారాన్ని కంటి లాక్కున్నాను అన్నట్టుగా అలా అంశాలు అవసరాల వచ్చి ఏ స్థాయికి తీసుకోవాలంటే తన గురించి ఒక గ్రంథాన్ని బాగా పరిశోధన చేసి పరిశీలించి రాయించేంత చిత్రం కూడా ఏంటంటే రాసేసిన తర్వాత దాన్ని ముద్రించడం కోసమని డిటీపీకి చూపిస్తే మూడు చోట్లకి వెళ్ళి మూడు చోట్ల పని కాకుండా తిరిగి వచ్చి ఆ సందర్భంలో అమెరికాలో ఉండేటటువంటి బ్రిటిష్ కోర్టులో ఉండే వాలావరం కావడా ఆడంతా ఆడేవా చేసుకున్నాను నాకు తెలియదు నేను అంత ఇష్టం చూపించిన మొదటి కావడవరించి తర్వాత నేను ఇలా డిటీపీ చేస్తానని అనేసరికి అక్కడి నుంచి విశేషంగా కృషి సంవత్సరం కాలం పాటు శ్రమించి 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 బాబా అనుగ్రహాన్ని పొందగలిగాం కేవలం ఈ వెంకట హనుమంత విజయ్ కుమార్ గారి సంపూర్ణమైనటువంటి సహకారం కారణంగా ఏది అనుకున్నానో అని దాంట్లో రస ఆ పుస్తకాన్ని వెనక్కి తిట్టిగా చూసినట్లయితే సాయి గురించి ఏది అనుకూలమైనటువంటి విశేషం తప్పక తెలిసి తెలిసి సంపూర్ణమైన హేతుల అట్లాగా ఇది కారణమాదా అద ఇద ఓ గురించి మేకని చంపు అన్నాడట బ్రాహ్మణితో మేకని చంపించాలని ఆయన ఆదేశంలో ఏమాత్రం సరైన అని విష్ణు పైకృత్తితో చూస్తే కానీ అది చాలా నిబంధనతో ఎంత ఉత్తరాత్ ఉంటుంది అలాగే సదానంద వృక్ష శ్లోకానికి ఇప్పటి వరకు నాకు తెలిసి కరైనటువంటి అర్థాన్ని ప్రతిపార్థాన్ని మోభావాన్ని విశేషాన్ని రాసిన వాళ్ళు లేరు కనిపి దానికి మూడు పేజీల వ్యాఖ్యానం కేవలం ప్రతిపార్థంతో ఉంటుంది ఇంకా విశేషాలు అనేకం అనేక కనిపిస్తాయి సాయి చేసిన కూడా ఏవో మహత్తులు అనుకుంటారు కానీ అవన్నీ మనకు కనిపించేటువంటి యథార్థాలు నిరుగుణుడు అయినటువంటి విధాలు ఆ యాభై రెండు అధ్యాయాల సాయి సచరిత్రని జాగ్రత్తగా కానీ రోజుకో అధ్యాయం ఓం నమో సాయి నారాయణ మహా ఈరోజు చాలా పర్వదినం మనకు అత్యంత ఆప్తులు గురువుగారు ఆధ్యాత్మిక ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త టీవీలలోను ఎన్నో ఆధ్యాత్మిక ప్రవచనాలు చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ మైలవరపు శ్రీనివాసరావు గారు ఈరోజు మన షిరి సాయినాథిని మందిరాన్ని దర్శించి వారు లోగడ యాభై రెండు వారాలు ప్రతి వారం వారం కూడా సాయిబాబా గారి యొక్క చరిత్రని విపులంగాను సంక్షిప్తంగాను వారపత్రికలలో వచ్చేటువంటి ఆదివారం నాడు ఆయన ప్రచురించారు ఆ యాభై రెండు వారాల సత్య సాయిబా సాయిబాబా గారి సచరిత్రను పుస్తక రూపంలో ఆయన ఇవాళ ప్రింట్ తీసి అది ఈ రోజున మన బాబా గారి యొక్క పాదుకలోకి సమర్పించారు ఆయన పాదాల సాక్షిగా ఈ సాయి సచరిత్ర పుస్తకంను స్వామివారికి అంకితం చేశారు వారు ఈ అంకితం చేసినటువంటి యాభై రెండు వారాల సంక్షిప్త యొక్క పుస్తకాన్ని భక్తులందరూ చదివి ధన్యులు కావలసిందిగాను బాబా గారికి సంబంధించి ఎన్నో విషయాలను మనకు తెలియని విషయాలను నిగూఢమైన విషయాలను ఆయన చాలా పరిశీలనగాను పరిశోధాత్మకంగాను చేసి మనందరికీ అందించినందుకు వారికి మన అందరి తరఫున కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం షిరిడీ సాయిబాబా గారి గురించి ఈ మధ్య వస్తున్నటువంటి అపోహలు అవాకులు చవాకులన్నిటికీ కూడా ఈ పుస్తక మాత్రమే సమాధానం చెబుతుంది ఈ పుస్తకం చదివిన వారు ఎవరైనా కానీ ఆ షిరిడీ సాయినాథని యొక్క జీవిత చరిత్ర గురించి కానీ ఆయన మీద